ఫస్ట్ అయితే నేచర్ని చూసి ఎంజాయ్ చేయండి. ఈవినింగ్ టైంలో అనమాట. మొన్న కొక్కులకి వెళ్ళామని చెప్పాను కదా, ఆ రోజు వీడియో.
కదా.
అంతకన్నా ముందు ఒక లైక్ కూడా చేసేయండి. లైక్ చేయడం మర్చిపోయి వెళ్ళిపోతున్నట్టున్నారు. వర్షాలు పడడం వల్ల కొండగుట్టల నుండి వాటర్ అయితే ఫ్లో అవుతుంది అనమాట. అసలు ఎంత బాగుందో, వాటర్ కూడా ఎంత ప్యూర్ గా ఉంది అండ్ కూల్ గా కూడా ఉంటది. కొక్కులకి వెళ్ళి వచ్చేసేటప్పుడు అయితే దారి పక్కన ఒక జామ చెట్టు అయితే కనిపించింది. నేను వెళ్ళేటప్పుడే చూసాను, జామ కాయలాగా కూడా కనిపించింది. ఇంకా వచ్చేటప్పుడు అయితే మా ఆయనకి ఆపమని చెప్పాను. ఆయన అయితే బండాపి చెట్టు ఎక్కడం అయితే స్టార్ట్ చేశారనమాట. అది పైన గట్టు మీద ఉంది. నేను అనుకున్నట్టుగానే నేను చూసింది చాలా మంచి కాయ అనమాట. ఇక్కడ మా అడవుల్లో ఏంటంటే అక్కడక్కడ జామ చెట్లు చాలానే ఉంటాయి. అది కూడా పక్షులు తిని పడేసిన విత్తనాలతో వచ్చిన జామ చెట్లు అనమాట. చాలా ఉంటాయి, కానీ పళ్ళు మాత్రం అంతగా దొరకవు, ఎందుకంటే ఆ పక్షులే తినేస్తాయి కాబట్టి. మా ఆయనకైతే మూడు జామకాయలు దొరికాయి. అందులో నేను చూసింది హైలైట్ అనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మనం కొనుక్కొని తిన్న జామకాయలు ఎంత స్వీట్ ఉంటాయో అంత స్వీట్ గా టేస్టీగా ఉంది. నోట్లో నా లాలాజలం అలా ఊరింది అనమాట. జామకాయలు కోసుకున్న తర్వాత మా మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం. అక్కడికి వెళ్ళిన వీడియో లాంగ్ వీడియో తీసాను. ఎక్కువ మంది కావాలని కామెంట్ చేస్తేనే వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది? దూరంగా కనిపిస్తుంది కదా, అదే మా పాడేరు.